Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ DAలు మరియు ఇతర ఆర్థిక సమస్యల పరిష్కారానికి ఇదే సరైన మార్గం మరియు సమయం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, సంఘాల ఐక్యతతోనే సమస్యల పరిష్కారం. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు 10 లక్షలకు పైగా ఉన్నారు. వారి సమస్యలు ఏళ్ల తరబడి పరిష్కారం కావటం లేదు. దీనికి ప్రధాన కారణం ఆయా ఉద్యోగ సంఘాల విభజన, వాటి మధ్య సమైక్యత లోపించడం. 2009 సంవత్సరానికి ముందైతే ఉద్యోగ సంఘాలు తమ సమస్యల పరిష్కారం కోసం కలిసికట్టుగా ఉద్యమించేవి. దీంతో ప్రభుత్వం సత్వరమే స్పందించి ఆయా సమస్యలను పరిష్కరింపజేసేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఉద్యోగ సంఘాల సంఖ్య పెరగడంతో వారి గళం బలహీనమైంది. ప్రభుత్వానికి ఒకే విధమైన డిమాండ్ వెళ్ళకపోవడంతో సమస్యల పరిష్కారం ఆలస్యమవుతోంది. ఉద్యోగి, ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలు సత్వరమే పరిష్కారం కావాలంటే సంఘాల ఐక్యత తప్పనిసరి. దానికోసం కొత్త నిర్మాణం అవసరం. ప్రతి ఉద్యోగ శాఖలోని సంఘాలన్నీ కలిసి ఒకే జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీని ఏర్పాటు చేయాలి. అలా అన్ని శాఖల జేఏసీల చైర్మన్లు, జనరల్ సెక్రటరీలు కలిసి రాష్ట్ర స్థాయి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు అన్ని శాఖల ఉద్యోగుల సమస్యలను ఈ కౌన్సిల్ ప్రభుత్వ స్థాయిలో సమగ్రంగా ప్రతిపాదిస్తుంది. సమస్యల సత్వర పరిష్కారానికి ఇదే ఉత్తమమైన పద్ధతి. సంఘాల్లో రాజకీయ ప్రభావాన్ని తగ్గించి పూర్తిగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల హక్కుల కోసం మాత్రమే కృషి చేయాలి. నేడు రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే వారికి పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీ బకాయిలు, డిఏ, డిఆర్ బకాయిలు చెల్లించడంతో పాటు కొత్త పిఆర్సీ ప్రకటన వరకు తక్షణమే సరిపడే ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ను ప్రకటించాలి. హెల్త్ కార్డు వ్యవస్థలోని లోపాలను సరిచేయాలి. పెన్షన్లను వర్గీకరించే నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేలా కేంద్రంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి. ఉపాధ్యాయుల బదిలీలు, ప్రమోషన్లో పారదర్శకత ఉండేలా చూడాలి. పాఠశాలల్లో, ఇతర ప్రభుత్వ శాఖల్లో ఖాళీలను వెంటనే భర్తీ చేసి వేతన అసమానతను తొలగించాలి. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసి పాత పెన్షన్ విధానాన్ని ప్రభుత్వం కొనసాగించాలి. ఇవన్నీ చేయడానికి సంఘాలన్నీ కూడా ఐక్యతగా కలిసి జేఏసీని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ప్రస్తుతం అయితే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఎమ్మెల్సీలు వారి వాణిని గట్టిగా వినిపించాలి. ఇక ప్రభుత్వానికి ఎడుతిరిగి పంచాయతీ ఎలక్షన్లు 2026 జనవరిలో ఉన్నాయి కాబట్టి, ఇక 3 నెలల సమీపమే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇదే సరైన సమయం కాబట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి విశ్లేషకులైతే అభిప్రాయపడుతూ ఉన్నారు.